నమస్తే, welcome to RP7 TV news. తన చావుకు సీఐ ఎస్ఐ కారణమంటూ సూసైడ్ నోట్ రాసి ఓ వ్యక్తి అదృశ్యమైన ఘటన మంగళవారం రాత్రి హన్మకొండ జిల్లాలో జరిగింది. పోలీసులు తనని కొట్టారని, తన చావుకు హసన్పర్తి సీఐ ఎస్ఐ కారణమని శ్యామరావు ప్రశాంత్ కుమార్ అనే వ్యక్తి సూసైడ్ నోట్లో పేర్కొన్నాడు. తన దగ్గర అప్పు తీసుకున్న వారు వేధిస్తున్నారని పోలీసులను ఆశ్రయిస్తే విచారించకుండానే వారు తనను కొట్టారని ఆరోపిస్తూ ఆ వ్యక్తి కనిపించకుండా పోయాడు. తన భర్తను కాపాడి నా భర్తను కొట్టిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని సిపికి బాధితురాలు భార్య శ్యామల ఫిర్యాదు చేసింది.
అందరికీ నమస్కారం. నా పేరు శ్యామరావు మాధవి. నా భర్త పేరు శ్యామరావు ప్రశాంత్ కుమార్. నా భర్త వంగపహాడ్ గ్రామంలో ఒక పెద్ద మనిషి అయిన ముసుగు వీరేశంకు కొంత డబ్బు అప్పుగా ఇచ్చాడు. ఆ డబ్బులు ఇవ్వమని అడగగా తను చంపేస్తానని బెదిరించాడు. అందుకు గాను నా భర్త డయల్ 100కి కాల్ చేశారు. కానీ ఏ ఫలితం లేకపోయింది. దానితో నా భర్త హసన్పర్తి సిఐ గారిని సహాయం కోరారు. నీకు సహాయం చేస్తాను, హసన్పర్తి పోలీస్ స్టేషన్కి రా అని చెప్పి వెళ్ళగానే తన ఫోన్, వాచ్ గుంజుకొని తనపై చిత్రహింసలు పెట్టారు, దౌర్జన్యంగా కొట్టారు. తనని చిత్రహింసలతో తన అవమానం తట్టుకోలేక తను సూసైడ్ లెటర్ రాసి రాత్రికి రాత్రే ఏటో వెళ్ళిపోయాడు. తనకు గనుక ఏమైనా జరగరాని జరిగిందంటే దానికి కారణం హసన్పర్తి సిఐ అండ్ ఎస్ఐ గారితే బాధ్యత వహించాలని కోరుకుంటున్నాను.